Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. I love you Baba part 37. అతను నక్షత్ర వైపు గన్ గురిపెట్టగా నక్షత్ర మాత్రం కదలడం లేదు. తనకు ఓపిక లేదు. తల కిందికి దించేసి నేల వైపు చూస్తూ కన్నీళ్ళు కూడా రావడం లేదు. తన మెంటల్ కండిషన్ చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంది. అప్పుడే అతను గన్ పాయింట్ అవుట్ చేసి ట్రిగర్ నొక్కడానికి ట్రై చేస్తుండగా అప్పుడే ఎవరో అతని వెనక నుంచి ఒక రాడ్డుతో కొట్టినట్టు అనిపించడంతో వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ వాళ్ళని తీసుకువెళ్ళడానికి వచ్చిన ఆ డ్రైవర్ ఆ పక్కన ఉన్న ఒక రాడ్డుతో వాడి తల పగలగొట్టాడు. అప్పుడే సత్య పరిగెత్తుకుంటూ నక్షత్ర దగ్గరికి వెళ్ళి నక్షత్రను పైకి లేపి తనను కారులోకి లాక్కెళ్ళి నెట్టి కూర్చోబెట్టింది. వెంటనే తను కూడా కూర్చొని ఆ డ్రైవర్ని కూడా త్వరగా రమ్మని చెప్పింది. ఆ గన్ పట్టుకున్నవాడు కింద పడిపోవడంతో పూర్తిగా స్పృహ తప్పాడు. అది అర్థమైన డ్రైవర్ కారులోకి ఒక్కసారిగా ఎక్కి సత్య వైపు మరియు నక్షత్ర వైపు చూసి కార్ స్టార్ట్ చేశాడు. నక్షత్రకు అక్కడ జరిగిందంతా ఒక కలలా అనిపిస్తుంది. నక్షత్రకు తెలియకుండానే తన కళ్ళల్లోంచి కన్నీళ్లు వస్తూ ఉన్నాయి. సత్య ఎన్నిసార్లు పిలిచినా కూడా పలకడం లేదు. నక్షత్ర అప్పుడే ఉన్నట్టుండి గట్టి గట్టిగా ఏడుస్తూ సత్య చెయ్యి పట్టుకొని, సత్య సారీనే, నీ జీవితం ఇలా కావడానికి కూడా కారణం నేను. నేను ఈ పెళ్ళికి ఒప్పుకోవడం వల్లే కదా ఇదంతా జరిగిందేమో అని అనిపిస్తుంది సత్య. అసలు ఆ విక్రమ్ ఈ ఊరిలో అడుగు పెట్టకుండా ఉండాల్సింది. అందరినీ నాశనం చేశాడు విక్రమ్. వాడికి కావాల్సింది వాడు నెగ్గించుకున్నాడు. ముఖ్యంగా వాడు చేసిన మోసం, నేను నా సర్వస్వాన్ని వాడికి ఇచ్చాను. వాడు ఇలాంటి వాడు అని నేను అస్సలు అనుకోలేదు సత్య. నా తల్లిదండ్రులను కూడా చిన్నప్పటి నుంచి పెంచారు అని కృతజ్ఞత కూడా లేకుండా చంపేశాడే వాడు. I will kill you them bastard అంటూ కసిగా తన నోటితో ఆ పదాలను ఒత్తి పలుకుతూ విక్రమ్ మీద ఉన్న కసిని ఎలా తీర్చుకోవాలో తనకే తెలియక గట్టిగా కేకలు పెట్టి ఏడవడం మొదలుపెట్టింది. సత్యకు నక్షత్రను అలా చూసి భయం వేసింది. తన మెంటల్ కండిషన్ చాలా ఘోరమైన పరిస్థితికి దిగజారుతుంది అని అర్థమైన సత్యకు నక్షత్ర సత్యను తనను మామూలు చేయడానికి చాలా ట్రై చేస్తుంది. ఆ డ్రైవర్ కూడా ఎందుకో తనకే తెలియకుండా తన కంట్లో కన్నీళ్లు వస్తున్నాయి. అతను మనస్సులో ఇలా అనుకుంటున్నాడు, మీరు చాలా తప్పుగా అనుకుంటున్నారు మేడం. విక్రమ్ సార్ ఎప్పుడూ అలా చేయరు. నమ్మిన వాళ్ళను ఎప్పటికీ అలాంటి పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళరు. ఒకవేళ అలా చేశారంటే ఏదో ఒక బలమైన కారణం ఉన్నట్టే. ముఖ్యంగా మీరు తన ప్రాణం. ఒక్క నిమిషం కూడా మిమ్మల్ని వదలలేనంత ఇష్టం మీరంటే. అలాంటిది మీరెందుకు ఇవన్నీ మర్చిపోతున్నారు? అసలు విక్రమ్ సార్ చిన్నప్పటి నుంచి మీకు బాగా తెలిసిన వ్యక్తి. అలాంటిది ఆయన్ను అనుమానిస్తున్నారు అని మనసులో అనుకున్నాడు ఆ కార్ డ్రైవర్. మనసులో అనుకుంటూ బాధపడుతున్నాడు. సత్య కూడా మనసులో, సారీనే, నేను కూడా నీకు అబద్ధం చెప్తున్నాను. మన జీవితాలు నాశనం కాకుండా విక్రమ్ అన్నయ్య ఇక్కడ మనల్ని కూడా చంపేస్తారేమో అని విక్రమ్ అన్నయ్య తన ప్రాణాల కన్నా నిన్ను కాపాడడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాడు. అలాంటి వాడి గురించి నువ్వు ఇలా మాట్లాడడం నేను తట్టుకోలేకపోతున్నాను నక్షత్ర అంటూ సత్య కూడా మనసులో ఏడుస్తూ ఉంది. అలాగే ఏడ్చి ఏడ్చి నక్షత్ర ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తనకే తెలియదు. అలా వాళ్ళు ఒక 7 గంటల జర్నీ తర్వాత ఒక సిటీకి, అదే విక్రమ్ ఉంటున్న సిటీకి అక్కడికి చేరుకున్నారు. ఇంకా వాళ్ళు ఉంటున్న ప్లేస్కి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్కి హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది అనగా అప్పుడు తనకు మెలకువ వచ్చింది నక్షత్రకు. లేచి చుట్టూ చూసి కొద్దిసేపు విండోలోంచి బయటికి చూస్తూ ఉంది. మళ్ళీ తనకు జరిగినవన్నీ తన కళ్ళ ముందు మెదలడంతో తల గట్టిగా పట్టుకొని, ఇదంతా నా వల్లే కదా, నా వల్లే అన్ని ప్రాణాలు పోయాయి అని అనుకుంటూ తల పట్టుకొని సత్య వైపు ఒకసారి చూసింది. సత్య కూడా ఏడ్చి ఏడ్చి నిద్రపోతుంది. అది గమనించిన నక్షత్ర ఏదో ఒక డిసిషన్ తీసుకున్న దానిలాగా సత్య వైపు చూస్తూ ఉన్నట్టుండి I'm sorry సత్య అని అంది. తను అలా అనగానే సత్యకు మెలకువ వచ్చి టక్కున ఉలిక్కిపడి నక్షత్ర వైపు చూడగా నక్షత్ర ఉన్నట్టుండి కారులోంచి బయటకు దూకేసింది. అప్పుడే ఒక పెద్ద లారీ ట్రక్ తన వైపు వస్తుంది. నక్షత్ర ఉన్నట్టుండి కారులోంచి దూకేసింది. అది చూసిన సత్య భయంతో నక్షత్ర అంటూ అరిచింది. ఆ డ్రైవర్ కూడా వెంటనే కారు ఆపి ఇద్దరూ పరుగు పరుగున బయటికి రాగా అప్పటికే నక్షత్ర రోడ్డుపై పడి ఉంది. తన ఎదురుగా ట్రక్కు కొద్ది దూరంలోనే ఉంది. వీళ్ళు తనని కాపాడడానికి దగ్గరగా వెళ్ళేసరికి ఆ ట్రక్కు నక్షత్రను దాటుకొని వెళ్ళిపోయింది. సత్య భయంతో కళ్ళు మూసుకుని ఏడుస్తూ నక్షత్ర నక్షత్ర అంటూ ఏడుస్తూ ఉంది సత్య. అప్పుడే ఆ డ్రైవర్ కళ్ళు తెరిచి ఎదురుగా చూడగా అక్కడ ఎవరూ లేకపోవడంతో సత్య అంటూ పిలిచాడు. తను భయం భయంగానే అతని వైపు చూడగా అతను చెయ్యి చూపించిన వైపుగా చూసింది సత్య. అక్కడ నక్షత్రను ఎవరో పట్టుకొని ఉన్నారు. ఆయనకు నక్షత్ర వాళ్ళ నాన్న వయసు ఉండొచ్చు అనుకుంటా. తనను స్పృహలో లేకపోవడం వల్ల, అంటే కింద పడినప్పుడు తన తలకు తగిలిన దెబ్బ వల్ల తను స్పృహలో లేదు. అందుకే అతను నక్షత్రను చేతులతో పట్టుకొని ఉన్నాడు. సత్య సంతోషంగా తనకు ఏమీ కాలేదని పరుగెత్తుకుంటూ నక్షత్ర దగ్గరికి రాగా అక్కడ నక్షత్రను పట్టుకొని ఒక మధ్య వయసు వ్యక్తి అక్కడ నక్షత్రకు పసిపాపలా జాగ్రత్తగా పట్టుకొని తనను లేపడానికి ట్రై చేస్తున్నారు ఈశ్వర్ గారు. ఆయనకు నక్షత్రను చూడగానే ఏదో తన కూతురు ఆ ప్లేస్లో ఉన్నట్టు ఫీలింగ్ కలిగింది. అప్పుడే నక్షత్ర నక్షత్ర అంటూ లేపడానికి ట్రై చేసింది సత్య. ఈశ్వర్ గారు తేరుకొని నీ పేరేంటమ్మా అని అడిగాడు సత్యను. సత్య తడబడుతున్న గొంతుతో నా పేరు సత్య అండి అని అంది ఏడుస్తూనే. ఏడవకు తల్లి, తనకేం కాలేదు, స్పృహ తప్పినట్టుంది అంతే, తలకు కొంచెం దెబ్బ తగిలినట్టుంది, కొంచెం వాటర్ తీసుకురా అని అన్నారు ఆయన ఈశ్వర్ గారు. దాంతో సత్య వెనుక ఉన్న ఆ డ్రైవర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి కారులోంచి వాటర్ తీసుకొచ్చి సత్య చేతికి ఇవ్వగా తను నక్షత్ర మొహంపై నీళ్లు చిలకరించి తన చున్నీతో తుడిచింది. ఆ తర్వాత నక్షత్రకు లైట్గా మెలకువ వచ్చి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి తను ఏదో ఏదో ట్రాన్స్లో ఉండడం వల్ల తన నాన్నలాగే అనిపించడంతో గట్టిగా ఈశ్వర్ గారిని హగ్ చేసుకొని నాన్న నాన్న అంటూ ఏడవడం మొదలుపెట్టింది. నన్ను క్షమించండి నాన్న, నేను పెళ్ళికి ఒప్పుకోకుండా ఉండాల్సింది కదా. ఆ రాక్షసుడిని, ఆ మాన్స్టర్ని మళ్ళీ ఊరికి రానివ్వకుండా ఉండాల్సింది. I'm sorry నాన్న అని అంటూ ఏడుస్తూ వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. నక్షత్ర పరిస్థితిని చూసి ఈశ్వర్ గారికి జాలేసింది. తల్లి నువ్వు భయపడకురా, నేను ఉన్నాను కదా అని అంటూ తన తల ప్రేమగా నిమిరారు. అప్పుడు నిజంగానే నక్షత్రకు తన తండ్రి తన దగ్గర ఉన్నట్టు అనిపించింది. ఈశ్వర్ గారు భయపడకు బంగారం, నువ్వెవరో నాకు తెలియకపోవచ్చు, కానీ ఈ క్షణం నేను నీ తండ్రిని అనుకో, నీ బాధంతా పోయేంత వరకు ఏడువు అని అంటూ నక్షత్రను ఓదార్చారు. సత్య కూడా నక్షత్రతో పాటు ఏడుస్తూ ఉంది. నక్షత్ర తండ్రి ఒడి దొరికింది అని అనిపించడంతో అప్పటిదాకా తను పడ్డ బాధంతా మరిచిపోయేలా పిచ్చిదానిలా ఏడుస్తూ ఉంది. ఇదంతా ఇక్కడ జరిగేదాన్నంతా ఆ డ్రైవర్ వీడియో తీసి ఎవరికో పంపించాడు. అది సత్య గమనించింది. కానీ ఏం మాట్లాడలేకపోయింది. ఎందుకంటే అది ఎవరికి పంపించారో సత్యకు తెలుసు కాబట్టి. అటువైపు ఆ వీడియో చూస్తున్న వ్యక్తికి కూడా నన్ను క్షమించు, జీవితంలో నువ్వు నన్ను క్షమించవని నాకు తెలుసు, అదే నాకు కావాల్సింది కూడా. ఎందుకంటే జీవితాంతం నువ్వు నన్ను ప్రేమిస్తూ నాకేమవుతుందో అని నేను ఎక్కడున్నానో అని నువ్వు వెతుకుతూ బ్రతకలేవు కాబట్టి నేను నీ జీవితంలోకి ఒక మాన్స్టర్లా, ఒక రాక్షసుడిలా మిగిలిపోతే అప్పుడు నీకు గుర్తున్నా నీకు బాధ వెయ్యదు. ఆ క్షణం నేను నిన్ను చాలా బాధ పెట్టాను బంగారం, దానికి పదింతలు నేను ఇక్కడ బాధపడుతున్నానురా. నా ప్రాణం ఎప్పుడు పోతుందో నాకే తెలియదు. ఈ క్షణం నా ప్రాణం కావాలా నువ్వు కావాలా అంటే నేను నువ్వే కావాలని కోరుకునేంతగా ఇష్టపడ్డానురా నిన్ను. కానీ నీతో కడదాకా బతకలేకపోతున్నాను అని అంటూ అప్పుడే ఆ రూమ్లోకి ఎవరో డాక్టర్ రావడంతో అభితో తను జాగ్రత్త అని అంటూ తన వైపు చూసి, నేను తిరిగి రాకపోతే అన్ని బాధ్యతల్ని నువ్వు ఖచ్చితంగా చూసుకుంటావని నేను అనుకుంటున్నాను. అలాగే సత్యను కూడా నువ్వు పెళ్లి చేసుకో అని అన్నాడు విక్రమ్. విక్రమ్ వైపు చూస్తున్న అభి, ఎందుకు విక్రమ్ ఈ మాటలన్నీ ఇప్పుడు ఈ సమయంలో అవసరమా అని అన్నాడు అభి నీళ్లు నిండిన కళ్ళతో.
దానికి విక్రమ్, సత్య చాలా మంచి అమ్మాయి అభి, నాకు తెలియదనుకున్నావా? నువ్వు ఊరు వచ్చిన రోజు నుంచి తనకు నీకు మధ్య జరిగిన విషయాలన్నీ నాకు తెలుసు. నువ్వు ఊర్లోకి రాగానే మొట్టమొదట కలిసింది తననే. తనతో పరిచయం ఎలా అయ్యిందో కూడా నాకు అన్నీ తెలుసు. ఈ విక్రమ్ దగ్గర ఏదీ దాగదని గుర్తుపెట్టుకో అభి. అలాగే రియా, సిద్ధు ఎక్కడున్నారో ఎవ్వరికీ తెలియకూడదు. అమ్మ ఎలాగో చేరుకోవాల్సిన చోటుకి చేరుకుంది. కానీ మామయ్యను అత్తయ్యని కాపాడుకోలేకపోయాను. వాళ్ళు ఈ సమయంలో ఉంటే కనీసం నక్షత్రకు తోడుగా అయినా ఉండేవాళ్ళు కదా. నాకు ఇంకా ఓపిక లేదు అభి. నాకు అర్థం అవుతుంది ఎక్కువసేపు బ్రతకనని. ఒకవేళ బ్రతికాను అంటే అది దానికోసం మాత్రమే, నా నక్షత్ర కోసం మాత్రమే అని అంటూ ఉండగానే ఎవరో డాక్టర్ నర్స్ వచ్చి విక్రమ్ బెడ్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. అక్కడక్కడ కొట్టేసి మధ్య మధ్యలో చెప్తుంది అని అనుకుంటున్నారా? ఫ్లాష్ బ్యాక్ అంతా వచ్చే వచ్చే ఎపిసోడ్స్లో చెప్తాను. అసలు అభి సత్యను ఎలా కలిశాడంటారు? విక్రమ్ ఎందుకు నిందను తనపై వేసుకున్నాడు? అసలు తన వెంట పడుతుంది ఎవరు? అసలు నక్షత్ర ఏమవుతుంది ఇప్పుడు? నక్షత్ర ప్రయాణం ఎటువైపు? ఒకవేళ విక్రమ్ కాకుండా నక్షత్ర లైఫ్లో ఇంకొకరు ఎవరైనా వస్తారా? ఒకవేళ విక్రమే వస్తాడా? మీకు ఎలా కావాలో చెప్తే నేను అలాగే స్టోరీ రాస్తాను. త్వరగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసే దాన్ని బట్టి నేను స్టోరీ నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను. అండ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ఇవాల్టి ఎపిసోడ్ ఇచ్చాను కదా, ఎలా ఉందో కామెంట్ చేయరా? అలాగే ముందు ముందు ఇంకా కొన్ని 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 సస్పెన్స్ అనుకున్నాను. మీకు నచ్చిందని నాకు మీరు ఇచ్చే కామెంట్స్ వల్ల తెలుస్తుంది. కాబట్టి నేను ఇంకా బాగా రాయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, చాలామంది చేసుకోకుండా చదువుతున్నారు. చేసుకోవడం వల్ల నాకు ఇంకా రాయాలి, నా కథల కోసం ఇంకా ఇంకా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో అని నాకు సంతోషంతో ఉంటాను. అండ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ఖచ్చితంగా మన స్టోరీ నచ్చితే షేర్ చేసి, నా వీడియో లైక్ చేసి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. తప్పకుండా కామెంట్ చేయండి.